నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని మందిరంలో ఏముందో తెలుసా అండి? దేవుని సన్నిధి ఉంది. సాక్షాత్తు దేవుడే నిలుచుంటున్నాడు. మీకు కనబడకుండా ఆత్మస్వరూపుడై మన మధ్యలో సంచరిస్తున్నాడు. నీవెలా ఉన్నావో, ఎలా జీవిస్తున్నావో, నీ ఏ సమస్యతో వచ్చావో, ఏ కొదువలో వచ్చావో, ఏ పరిస్థితిలో వచ్చావో, ఏ కన్నీటితో వచ్చావో, ఏ దుఃఖంలో వచ్చావో, ఆత్మస్వరూపుడైన దేవుడిని సంచరిస్తూనే నీ పరిస్థితిని ప్రభు చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సన్నిధి మనం అనుభవిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన దృష్టి మనస్సు ఎక్కడుందో తెలుసా అండి? దేవుని మందిరంలో ఉంది. దేవుని మందిరంలో ఉంది. ఆయన ఈ స్థలం ఉందంటండి, దేవుని మందిరంలో ఉన్నటువంటి మేలు చేత మన సమృద్ధిలోనికి ప్రభు తీసుకువెళ్తాడు. దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంది. దేవుని మందిరంలో క్షేమం ఉంది. ఇవన్నీ నీకు దొరకాలంటే దేని నిర్లక్ష్యం చేయకూడదు? గట్టిగా చెప్పండి అమ్మా.